Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే ప్రమోదిని అలాగే దేవా వాళ్ళమ్మ నల్లా వస్తుందని వాటర్ తేవడానికి వెళ్తూ ఉండగా మిథున అత్తయ్య గారు నేను తీసుకొస్తాను ఇలా ఇవ్వండి అని అంటుండడంతో అసలు నువ్వు ఇంట్లో ఉండడమే నిన్ను నేను తీసుకొచ్చాను, నువ్వు ప్రమాదంలో ఉన్నావని, అయినా ఇప్పుడు కోడలంటూ మా ఇంటి విషయాలు ఎందుకు కలగజేసుకుంటున్నావు, నువ్వు ఇక్కడి నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది మాకని చెప్తూ ఉంటే ఇక మిథున అది కాదు అత్తయ్య గారు, ఉదయమే మీరు నడుము నొప్పి అని చెప్పి బాధపడుతూ ఉండడం నేను చూశాను, ప్లీజ్ అత్తయ్య గారు నేను తీసుకొస్తాను వాటర్ అని అంటుండడంతో అమ్మాయి నిన్ను చెప్పాను కదా మా ఇంటి విషయాలు కల్పించుకోవద్దని, అయినా ఏది ఏమైనా నేనే తీసుకొస్తానని అంటుండడంతో ఇక ప్రమోదిని పోనీలేండి అత్తయ్య గారు తను తీసుకొస్తానని అంటుంది కదా, మీకు అసలుకే నడుము నొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది అని అంటుండడంతో ఇక మిథున మీ కోడలుగా కాకపోయినా కనీసం మీ ఇంట్లో ఉన్నందుకైనా నన్నేదో ఒక పని చేయనివ్వండి ప్లీజ్ అండి అని చెప్పడంతో సరే అని ఇక బిందె అయితే ఇస్తుంది. ఇక ప్రమోదినితో పాటు ఇక మిథున నల్లా దగ్గరికి వెళ్ళి వాటర్ అయితే క్యూలో నిలబడి ఉంటుంది వాటర్ కోసం. ఇక్కడ మరో పక్క మిథున వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ అన్న వదిన వాళ్ళందరూ ఇక వీళ్ళింటికైతే దేవా వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇక మిథున వాళ్ళు లైన్లో నిలబడి అలా వాటర్ని అయితే తీసుకొస్తూ ఉండడంతో మిథునకి అలా నిలబడ్డం అదంతా అలవాటు లేకపోవడంతో కళ్ళు తిరిగినట్టుగా అయితే అనిపిస్తూ ఉంటాయి. కానీ ఎంత కష్టమైనా మిథున మాత్రం ఆ వాటర్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇక దారిలో కారులో వస్తున్న మిథున వాళ్ళ అమ్మ వాళ్ళైతే మిథునను చూసి చాలా బాధపడతారు. ఏ స్థాయిలో ఉండాల్సిన నా కూతురు ఇక్కడ రోడ్లపైన నల్లా దగ్గర వాటర్ తీసుకొస్తుంది, ఏంటి అసలు తనకి పరిస్థితి అని అంటుండడంతో ఇక మిథున వాళ్ళ వదిన అసలు ఏంటత్తయ్య మిథున అమెరికాలో చదువుకొని వచ్చిందంటే ఎవ్వరూ నమ్మరు, అసలు ఏంటి తను అని అంటుండడంతో ఇప్పుడే తేల్చుకుంటాను, నా కూతురు అసలు వాళ్ళ కోడలు కానప్పుడు ఎందుకు తనని ఇంట్లో పెట్టుకున్నారు, ఈ పనులన్నీ ఎందుకు చేయిస్తున్నారు అని చెప్పి చాలా కోపంగా మిథున వాళ్ళ అమ్మ అయితే సత్యమూర్తి గారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. ఇక మిథున వాళ్ళమ్మ ఏంటండి మీరు చేస్తున్నది, మా కూతుర్ని పంపించకుండా ఎందుకు మీ ఇంట్లో పెట్టుకున్నారని అంటూ ఉండగా మిథున కూడా వాటర్ తీసుకొని ఇక ప్రమోదిని లోపలికైతే వస్తారు. ఆ తర్వాత ఇక మిథున కూడా వాళ్ళమ్మతో ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అని అంటుండడంతో నేను నీతో మాట్లాడడానికి రాలేదు మిథున అని చెప్పి ఎందుకు సమాధానం చెప్పండి, నా కూతుర్ని ఎందుకు మీ ఇంట్లో పెట్టుకున్నారని అడుగుతూ ఉంటుంది. ఆ తర్వాత దేవా వాళ్ళ అమ్మ కూడా వచ్చి మీ కూతుర్ని ఎవ్వరు ఇక్కడ ఉండమని చెప్పలేదండి, మీ కూతుర్ని వెళ్ళిపోమ్మని మేము కూడా అంటున్నాం, కానీ మీ కూతురే మొండిగా ఇంటి కోడలని చెప్పి ఇక్కడే ఉంటుంది అని చెప్పడంతో ఏంటి మిథున నీకేమన్నా పిచ్చి పట్టిందా, అంత మంచి లైఫ్ని అక్కడ వదిలిపెట్టేసి ఆవేశంలో తను కట్టిన ఆ తాళికి విలువనిస్తూ ఇక్కడే ఉంటావు. ఇప్పుడు కూడా చూశాను తనని రోడ్డు పైన ఎవరినో కొడుతున్నాడు. అలాంటి వాడిని నన్ను భర్తగా ఎంచుకున్నావు. లేదు మిథున, నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నావు. చూసావు కదా, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి నిన్ను వెళ్ళిపోమ్మని అంటున్నారు. ఇంకా నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావో నాకు అర్థం కావడం లేదు, ఏం సాధించాలని అని చెప్తుండడంతో దేవా కూడా వస్తారు. శబాస్ అండి, మీరైనా మీ కూతురికి చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, తను ఇక్కడ ఉండడంలో ఏ అర్థము లేదు. అసలైనా నేనేదో ఆవేశంలో కట్టాను, వెళ్ళిపోమ్మంటున్నా మీ అమ్మాయి వినడం లేదని అంటుండడంతో ఇంకా ఎంతమంది చేత చెప్పించుకుంటావు మిథున, ప్రతి ఒక్కరు నిన్ను ఇక్కడ వెళ్ళిపోమ్మని అంటున్నారే కానీ ఉండమని ఎవ్వరు అనటం లేదు. ఇంకా నువ్వు ఏం కావాలని ఇక్కడ ఉంటున్నావో నాకు అర్థం కావడం లేదని చెప్తుండడంతో మిథున తన మెల్లోని తాళిబొట్టు చూపిస్తూ ఇందుకోసం నేను ఇక్కడ ఉన్నానని అంటుంది. ఇక వాళ్ళమ్మ కూడా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు చెప్పేది అని అంటుండడంతో అమ్మ నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇది పార్వతి పరమేశ్వర్ల అనుగ్రహంతో నా మెల్లో పడింది తాళిబొట్టు, నేను దీన్ని గౌరవిస్తున్నానని, అలాగే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా అత్తింటిని నా భర్తని వదిలి నేను ఎక్కడికి రానమ్మా. నేను నాన్నతో అదే మాట చెప్పాను, ఇప్పుడు మీతో కూడా అదే మాట చెప్తున్నాను, అందరితో ఇదే మాట చెప్తున్నాను. వాళ్ళు నన్ను కోడలుగా, తను నన్ను భార్యగా అంగీకరించినా అంగీకరించకపోయినా నేను మాత్రం వీళ్ళని మా అత్త మామలుగా, తనని భర్తగా భావిస్తున్నాను. నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఇక్కడే ఉంటాను. మీరు ఎవ్వరు వచ్చి నన్ను పిలిచినా నేనైతే రాను. దయచేసి మీరు ఎవ్వరు నన్ను ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చేయొద్దు. నా లైఫ్ని నన్ను బ్రతకనివ్వండి. నేను నమ్మేదాన్ని నన్ను సంతోషం, నేను నమ్మిన దాన్ని నేను ఆచరిస్తూ సంతోషంగా ఇక్కడ ఉన్నాను, మీకేంటి బాధ అని చెప్పి అంటుంది వాళ్ళమ్మ. ఏంటి మిథున ఇంతమంది చెప్తున్నా నీకు అర్థం కావడం లేదా అని అంటుండడంతో అమ్మ నేను ఎంతమంది చెప్పినా వినను, నేను ఇంటి కోడల్ని, తన భర్త తన భార్య అని చెప్పి అంటుంది. ఇక దేవా నీకేమన్నా పిచ్చా, అంత మంచి లైఫ్ని వదిలిపెట్టుకొని వెళ్ళవమ్మా వెళ్ళు అని అంటుండడంతో నేను ఎక్కడికి వెళ్ళను, నా మెల్లో నువ్వు తాళి కట్టావు కదా, నేను నీ భార్యని, నేను జీవితాంతం నీతో పాటే ఉంటాను అని చెప్తుండడంతో ఇక మిథున వాళ్ళ అన్న అభయ్ అయితే తనకెంత చెప్పినా అర్థం కావడం లేదు మమ్మీ, ఛీ మనమే ఇక్కడికి వచ్చామని చెప్తుండడంతో వాళ్ళ వదిన కూడా అవును అత్తయ్య గారు వెళ్దాం పదండి, ఆయన తనకి మనం కూడా వద్దంట, వాళ్ళే కావాలంట, నేనెక్కడ ఇటువంటి అమ్మాయిని చూడలేదు, అయినా తన జీవితాన్ని తనే చేతులారా నాశనం తెలిసి కూడా నాశనం చేసుకుంటున్న అమ్మాయిని మనమేం చేయగలం అంటుండడంతో వాళ్ళ నాయనమ్మ మాత్రం అమ్మ మిథున నువ్వు పురాణాలు ఆచారాల్ని నమ్ముతున్నావు, నువ్వు నమ్మిన దాంట్లో తప్పేం లేదు, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుందమ్మా అని ఆశీర్వదిస్తుంది వాళ్ళ నాయనమ్మ. నా thanks నాయనమ్మ, నువ్వైనా నన్ను నమ్మేవని హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక దేవా తనేంటి ఇంత గట్టిగా వాళ్ళ అమ్మ వాళ్ళతో కూడా వెళ్ళనని ఇంతలా వాదిస్తే ధైర్యం ఏంటో నాకు కూడా అర్థం కావడం లేదు. అసలుకి ఏంటి అసలు ఈ అమ్మాయి ధైర్యం, నన్ను భర్తగా ఎలా యాక్సెప్ట్ చేస్తుంది నాలాంటి వాడిని అని చెప్పి ఇక దేవా కూడా షాక్ అయిపోయి అలానే అయితే చూస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Please thank you for watching.